మొదటిది రెండు వేల ఇరవై ఐదులో ఆల్ ఇండియా ట్రాన్స్జెండర్ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది ఆప్షన్ ఏ అజ్మీర్ ఆప్షన్ బి ముంబ్ ఆప్షన్ సి విశాఖపట్నం ఆప్షన్ డి కాకినాడ యువర్ టైమ్ స్టార్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ ఆజ్మీర్ రెండవది డెబ్భై రెండవ మిస్ వరల్డ్ ప్రదర్శన ఎక్కడ జరిగింది ఆప్షన్ ఏ ముంబాయ్ ఆప్షన్ బి చెన్నై ఆప్షన్ సి ఢిల్లీ ఆప్షన్ డి హైదరాబాద్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ డి హైదరాబాద్ మూడవ రెండు వేల ఇరవై ఐదు క్రికెట్ ఛాంపియన్ ట్రోఫీ విజేత ఎవరు ఆప్షన్ ఏ దక్షిణాఫ్రికా ఆప్షన్ బి ఆస్ట్రేలియా ఆప్షన్ సి న్యూజిలాండ్ ఆప్షన్ డి భారత్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ డి భారత్ నాలుగవది ఇటీవలే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి వెళ్ళిన సునితా విలియమ్స్ ఎన్ని రోజులు అక్కడ ఉండిపోయారు ఆప్షన్ ఏ ఆరు రోజులు ఆప్షన్ బి తొమ్మిది నెలలు ఆప్షన్ సి ఎనిమిది రోజులు ఆప్షన్ డి మూడు నెలలు యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి తొమ్మిది నెలలు ఐదవది ఐపిఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఢిల్లీ జట్టుకి కెప్టెన్గా ఎంపికైన క్రీడాకారుడు ఆప్షన్ ఏ అక్షర్ పటేల్ ఆప్షన్ బి కేఎల్ రాహుల్ ఆప్షన్ సి డూప్లెసిస్ ఆప్షన్ డి రిషబ్ పంత్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ అక్షర్ పటేల్ ఆరవది లీప్ సంవత్సరం ఎన్ని సంవత్సరాలకి ఒకసారి వస్తుంది ఆప్షన్ ఏ ఐదు ఆప్షన్ బి నాలుగు ఆప్షన్ సి ఆరు ఆప్షన్ డి మూడు యువర్ టైం స్టార్ట్ నౌ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి నాలుగు ఏడవది సున్నాను కనుగొన్నది ఎవరు ఆప్షన్ ఏ ఆర్యభట్ట ఆప్షన్ బి న్యూటాన్ ఆప్షన్ సి బ్రహ్మపుత్రుడు ఆప్షన్ డి అలెగ్జాండర్ గ్రహంబెల్ యువర్ టైమ్ స్టార్ట్ నా ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి బ్రహ్మపుత్రుడు ఎనిమిదవది ప్రపంచంలో ఎక్కువ మంది ఏ పాలు త్రాగుతారు ఆప్షన్ ఏ వంటపాలు పాలు ఆప్షన్ బి గేదె పాలు ఆప్షన్ సి ఆవు పాలు ఆప్షన్ డి మేక పాలు యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి మేకపాలు తొమ్మిదవది విమానాన్ని కనుగొన్నది ఆప్షన్ ఏ రైట్ బ్రదర్స్ ఆప్షన్ బి నికోలా టెస్లా ఆప్షన్ సి రొదర్ఫార్ట్ ఆప్షన్ డి బెంజమెన్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ రైట్ బ్రదర్స్ పద్యావది భారతదేశంలో మొదటి జాతీయ రహదారి ఆప్షన్ ఏ ఢిల్లీ టు కోల్కతా ఆప్షన్ బి ఢిల్లీ టు అత్తారి ఆప్షన్ సి ముంబై టు కోల్కతా ఆప్షన్ సి పుణె టు ముంబై Your time start now The answer is option B Delhi to Athari